హాయ్ అండి, థర్టీ టూ సైజ్ blouse cutting చూద్దాం రండి. చూడండి, ఫస్ట్ థర్టీ టూ సైజ్ బ్లౌజ్ని ఇట్లా బ్యాక్ పార్ట్ ఈ విధంగా సంకకి మనం జాయింట్ వేసుకుంటాం కదండి, అక్కడి నుంచి మనం ఈ సైడ్ జాయింట్ వరకు మనం కొలత పెట్టుకొని చూసుకోవాలండి. చూడండి, పదహారు ఉంది. ఇట్లా పదహారు ఉంటే కనుక అటువంటి బ్లౌజ్ని థర్టీ టూ సైజ్ అంటారండి. మనం బార్ ఇలా కొలుసుకోవాలండి. షోల్డర్ దగ్గర పెట్టుకొని ఈ కిందకి గనక మనం పెట్టుకు చూసుకుంటే పదమూడు ఉందండి. మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందామండి. పదమూడు ఆది జాకెట్ ఉంటే మనం ఒక అరించి పెట్టుకోవాలండి ఖర్చులోకి. ఒక అరించి ఖర్చులోకి పెట్టుకుంటే ఏంటంటే ఆ అరించి మనం కుట్టినప్పుడు సరిపోతుంది, మనకి పదమూడు ఇంచులు వస్తుంది. మనకి సంక ఐదు అంగుళాలు పెట్టుకోవాలి. చుట్టుకొలత మనకి థర్టీ టూ సైజు కదండి, అందుకని మనం ఖర్చు ఒక ఇంచున్నర పెట్టుకోవాలి. ఇంచున్నర అయితే సరిపోద్దండి. ఎక్కువ ఖర్చు పెట్టుకున్నా కానీ బ్లౌజ్ కరెక్ట్గా ఉండదు ఉండదన్నమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు సైడ్ కిందకి పీలికలాగా అట్లా వస్తూ ఉంటుంది. అందుకనేసి ఇంచున్నర పెట్టుకోండి చాలు. ఇక ఆ ఇంచున్నరకు మించి ఎవరు కూడా అంత ఎక్కువేమీ లావు అవ్వరు, కరెక్ట్గా మనకు అర్థమవుతుంది కదా. హ్యాండ్ కట్ చేసామండి. హ్యాండ్ చేతి ఆదిని బట్టే డైరెక్ట్గా చేయి పర్చేసేసి కట్ చేయడమే అనమాట. నేను అది చూపించలేకపోయాను మీకు. మనకి హ్యాండ్ కట్ చేసినప్పుడు మనకి సంక సరిపోతుందా లేదా అనేది చూసుకోవాలండి. చూడండి, సంక సరిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా సరే మనం ఇంచున్నర ఇట్లా మడత పెట్టుకోవాలి. వీళ్ళకి క్రాస్ అవసరం లేదన్నారండి. అంటే థర్టీ టూ సైజ్ అంటే చాలా చిన్న మనుషులే కదా, దానివల్ల ఏంటంటే వీళ్ళకి క్రాస్గా వేసి కట్ చేయ అవసరం లేదు, మనం క్రాస్ కటింగ్ అవసరం లేదు వీళ్ళకి, నార్మల్ కటింగ్తోనే సరిపోతుంది. అందుకని మనం ఇట్లా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఒక ఇంచున్నర ఇట్లా మడుచుకొని మనం కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, మేడ మనం షోల్డర్ ఐదున్నర పెట్టుకోవాలండి థర్టీ టూ సైజు వాళ్ళకి. ఫ్రంట్ నెక్ ఏడించులు ఉందండి. ఏడించులు ఉన్నప్పుడు మనం రెండు ఇంచులు తగ్గించేసి టేప్తో ఆ విధంగా ఐదు ఇంచులు పెట్టుకున్నాం అనుకోండి, ఇట్లా కటింగ్లో మనకి ఇంకో రెండు ఇంచులు యాడ్ అవుతుంది అనమాట. ఫ్రంట్ మేడ ఎప్పుడైనా సరే ఏడు ఇంచులు ఉంటే ఐదు పెట్టుకోండి, తొమ్మిది ఉంటే ఏడు పెట్టుకోండి. మీకు కటింగ్ నీట్గా వస్తుంది, నెక్ అసలు పెరగను కూడా పెరగదు, ఇక మీకు కరెక్ట్గా ఉంటుంది అనమాట. చూడండి, సంక మనం ఐదు పెట్టుకున్నాం అనమాట. ఐదు ఇంచులు ఐదు ఇంచులు పెట్టుకొని మనం సంక కొలుచుకొని ఇట్లా రౌండ్గా మనం కట్ చేసుకోవడమే అనమాట.
బాగా ఫార్టీ సైజు, థర్టీ ఎయిట్ ఆ సైజు వాళ్ళకి మాత్రం కంపల్సరీ క్రాస్ కటింగ్ వేసుకోవాలి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి చెస్ట్ కూడా కొంచెం ఉంటుంది కాబట్టి క్రాస్ కటింగ్ అయితే నీట్గా వస్తుంది. చూడండి ఏడు ఇంచులు ఉంది, మనం అరించి ఖర్చుకు పెట్టుకున్నాం అనమాట. లైట్గా షోల్డర్ దగ్గర అట్లా ఫ్రంట్ సైడు లైట్గా క్రాస్ కొంచెం కట్ చేసుకోండి, ఒక అరించి అంతే, పావు ఇంచి అరించి కూడా కాదు. ఇట్లా ఫ్రంట్ సైడ్ ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు కూడా ఇట్లా లైట్గా కట్ చేయండి ఒక పావు ఇంచి. అప్పుడు ఏమవుతుందంటే మనకి షోల్డర్ అనేది జారకోకుండా ఉంటుందండి. కరెక్ట్గా మనకి ఫ్రంట్ నెక్ కూడా కరెక్ట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్. మనం ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి కదండి. అప్పుడు ఏం చేస్తారంటే షేప్ బెల్ట్ పైకి మెడవైపు పెట్టేసేసి ఈ కిందకి మనకు అరించు పాదం ఖర్చు ఉంచుకొని ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే నీట్గా వస్తుంది అనమాట. చూడండి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనమాట. లైట్గా క్రాసే అనమాట, వీళ్ళకి ఎక్కువ క్రాస్ అవసరం లేదన్నారు. అంటే కొంతమంది థర్టీ టూ సైజ్ అయినా సరే ఎక్కువ క్రాస్ కట్ పెట్టించుకొని కట్ చేయించుకుంటే వీళ్ళకి అవసరం లేదన్నారు అనమాట. చూడండి ఈ సైడ్ బెల్ట్ మనం షేప్ బెల్ట్ కట్ చేసుకుందాము. సైడ్ మూడు ఇంచులు ఉంది. అయితే మనం ఫ్రంట్ మనం టక్స్లు ఎంతవరకు పెట్టేసుకోవాలి, ఎన్ని ఇంచులు కావాలనుకుంటే మూడున్నర ఇంచు చాలండి వీళ్ళకి. థర్టీ టూ సైజు వాళ్ళకి మూడున్నర ఇంచు చాలు. ఈ మిడిల్లో మాత్రం చూడండి మూడున్నర ఇంచి గుర్తులు పెట్టి చూపిస్తాము. అక్కడ చిన్న డాట్ లాగా మీరు కట్ చేసేటప్పుడు చిన్న డాట్లా పెట్టుకోండి. చూడండి ఆ సైడు ఒక ముప్పావు ఇంచి, ఈ సైడ్ ఒక ముప్పావు ఇంచి పెట్టుకోండి. ఎందుకంటే థర్టీ టూ సైజు కాబట్టి సైజును బట్టి మనకి ఇక్కడ వేసే ఈ టక్స్ సైజు కూడా మారుతుంది. చూడండి ఇట్లా మనం ఈ జాకెట్ ఫ్రంట్ పార్ట్ని మిడిల్కి మడిచి అలా వేసుకోండి ఒక టక్సు. ఈ సైడ్న సంక దగ్గర ఇట్లా క్రాస్గా పెట్టేసేసి ఒక టక్స్ వేసుకోండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కట్ చేసుకుందామండి. ఈ షేప్ బెల్ట్ అనేది మనకు ఎలాగో ఆ జాకెట్ ఉంది కాబట్టి ఆ జాకెట్ ఖర్చుతో కలిపి మనం షేప్ బెల్ట్ గుర్తుపెట్టుకొని కట్ చేసుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే మనం ఎలాగో దీనికి టక్స్ వేస్తాం కాబట్టి మనకు కరెక్ట్గా వస్తుంది షేప్ బెల్ట్. మనకి సంక వైపు మూడు ఇంచులు వచ్చిందండి, మూడున్నర పెట్టుకోవాలి మనకి, ఎందుకంటే ఖర్చులోకి పోతుంది కదా, దాన్ని అలా పెట్టుకొని ఈ సైడ్ ఫ్రంట్ పార్ట్ మనం ఉక్సులు పట్టి అది కొలుచుకోవాలన్నమాట. కొలుచుకొని అలా పెట్టుకోవాలి. ఇది ఈ సైడ్ మూడున్నరది సంక వైపుది, అటు మూడించులు పెట్టింది ఉక్సులు పట్టి కాజా పట్టి వైపుదండి. చూడండి సంక వైపుది కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట.
క్లాత్ ఉంటే కనుక ఇట్లా ముందుగానే ఆ క్లాత్తోనే ఇట్లా ఎక్స్ట్రా షేప్ బెల్ట్లు కట్ చేసేసుకొని మనం పెట్టుకుంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. అప్పటికప్పుడు మనం కట్ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ముందుగానే కట్ చేసేసుకొని ఏ పార్ట్కి ఆ పార్ట్ నీట్గా పెట్టుకుంటే స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీ అయిపోద్ది మీకు. ఈ విధంగానే పెట్టుకోండి. ఇది థర్టీ టూ సైజు బ్లౌజ్ అండి. ఇప్పుడు ఈ పార్ట్స్ అన్నీ పెట్టి చూపిస్తాను చూడండి. Front part, back part, shape belt ఇవి చూడండి. చూసారు కదా.